రాష్ట్రంలో కూటమి అభ్యర్థులకు ఓటేస్తే సంక్షేమ పథకాలు ఉండవని ప్రభుత్వ విప్ సామినేని ఉదయభాను అన్నారు. జగ్గయ్యపేట నియోజకవర్గం వత్సవాయి మండలం పాత వేమవరం, కొత్త వేమవరం, కాకరవాయి, వేముల నరవ గ్రామాలను ప్రభుత్వ విప్ శాసనసభ్యులు సామినేని ఉదయభాను ఎన్నికల ప్రచారం నిర్వహించారు. వారికి ఆయా గ్రామాల ప్రజలు ఘనంగా స్వాగతం పలికారు. మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని పూలవర్షం కురిపించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గ్రామ సచివాలయ వ్యవస్థ ద్వారా ప్రభుత్వ పాలన ప్రజల ముంగిటికి తెచ్చిన ఘనత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి దక్కిందన్నారు.
కుళ్ళు రాజకీయాలను పెల్లగించే నాయకుడై, కుట్రదారులను కూల్చే సైనికుడే జగనన్నై కదిలిండో. జగను మళ్ళీ రాదు, జననేతకు ఎదురు లేదు, నడవండో కలిసి నడవండో.
అభినందన తెలియజేస్తున్నాను. మరి మన గ్రామంలో మొట్టమొదటి నరమనేని బ్రహ్మం పాప మొట్టమొదటి ఎన్నికలంటే ఎంతో సంతోషంగా మాకు మొట్టమొదటి నుంచి కూడా మిత్రులుగా ఉంటూ మరి యువజన కాంగ్రెస్ నుంచి నాతో పాటు ప్రయాణం చేసిన వ్యక్తి బ్రహ్మం గారు. మరి ఇవాళ మరి వారి కుమారులు, వారు మిత్రులు అందరూ కూడా మనమంతా కూడా అతని ఆశయ సాధన కోసం తప్పకుండా మనమంతా కూడా పనిచేద్దాం.